నమస్తే, welcome to Reflection News. Gaza పరిపాలనను పాలస్తీనాకి అప్పగించాలని hamas భావిస్తోంది. ఈజిప్టు ఒత్తిడిలో hamas ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం గాజాలో పోలీసులు, ఆరోగ్యం, పౌర సేవలు hamas నియంత్రణలో ఉన్నాయి. ఇప్పుడు గాజాను hamas వదులుకుంటే ఇకపై అధికారిక కార్యకలాపాలన్నీ పాలస్తీనా చేతిలోకి వెళ్తాయి. donald trump ప్రపంచ దేశాల మీద తీసుకొని వస్తున్న ఒత్తిడి కూడా ఇందుకు కారణమని భావిస్తున్నారు. గాజా స్ట్రిప్ను పాలస్తీనా అథారిటీకి అప్పగించడానికి hamas అంగీకరించిందని స్కై న్యూస్ అరేబియా ఒక నివేదికలో తెలిపింది. ఇక్కడి అధికారాన్ని పాలస్తీనా అధికార యంత్రాంగానికి బదలాయించనున్నారు. గాజాను చాలా కాలంగా hamas పాలించింది. అక్కడ దారుణమైన పరిస్థితుల్లో ప్రజలు జీవించారు. ఆ తర్వాత hamas గాజాలో ఇజ్రాయెల్తో ఏడాదికి పైగా భీకర యుద్ధం కూడా చేసింది. ఇంకా పరిస్థితులు దయనీయంగా తయారయ్యాయి. ప్రస్తుతం గాజాలో కాల్పుల విరమణ అమల్లో ఉంది. పాలస్తీనా అథారిటీ అనేది ప్రపంచం గుర్తించిన ప్రభుత్వం. పంతొమ్మిది వందల తొంభై మూడు ఓస్లో ఒప్పందం ప్రకారం ప్రస్తుతం వెస్ట్ బ్యాంక్ను ఇది పాలిస్తుంది. వెస్ట్ బ్యాంక్, గాజా అనేవి రెండు పాలస్తీనా భూభాగాలు. రెండు వేల ఏడు నుంచి hamas గాజాను పాలిస్తుంది. ఈజిప్టు ఒత్తిడితో గాజాలోని అధికారాన్ని పాలస్తీనాకు అప్పగించేందుకు hamas సంసిద్ధత వ్యక్తం చేసిందని తాజాగా కథనాలు వెలువడ్డాయి. hamas పలువురు నేతలను వరుసగా కోల్పోతూ వస్తుంది. దక్షిణ లెబనాన్పై చేసిన డ్రోన్ దాడిలో ఆ దేశ hamas గ్రూప్ అధిపతి మహ్మద్ షాహీన్ హతమయ్యాడని israel సైన్యం తెలిపింది. కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం israel తన సైన్యాన్ని పూర్తిగా దక్షిణ లెబనాన్ నుంచి ఉపసంహరించాల్సిన గడువు ముగుస్తున్న తరుణంలో israel ఈ దాడికి పాల్పడింది. మహ్మద్ షాహీన్ ఉగ్రదాడులకు ప్లాన్ చేస్తుండగా అతడిని హతం చేశామని israel ప్రకటించింది. ఇరాన్ ఆదేశాల మేరకు ఆ దేశ నిధులతో లెబనాన్ గడ్డపై నుంచి israel పౌరులను లక్ష్యంగా చేసుకున్నాడని israel ఆర్మీ ఆరోపించింది. అందుకే అతడిని అంతం చేయాల్సి వచ్చినట్లు తెలిపింది. బందీలను విడుదల చేయడంలో hamas చేస్తున్న ఆలస్యంపై అగ్రరాజ్యం అమెరికా, israel ఆగ్రహం వ్యక్తం చేశాయి. బందీలుగా ఉన్న తమ పౌరులను విడుదల చేయలేకపోతే hamas లేకుండా చేస్తామని, hamas ఉగ్రదాడులకు నరకం గేట్లు తెరుస్తామని israel ప్రధాని నెతన్యాహు మరోసారి వార్నింగ్ ఇచ్చారు. hamas పూర్తిగా నిర్మూలించడంపై తమ వద్ద ఉన్న వ్యూహాన్ని ఇప్పుడే చెప్పలేమన్నారు. అమెరికా కూడా ఇందుకు సహకరిస్తుందన్నారు. ఇప్పటికే అమెరికా ప్రెసిడెంట్ donald trump hamas dead line విధించిన సంగతి తెలిసిందే. hamas నుండి అమెరికా ఆశించిన స్పందన రాలేదు. దీంతో ఏం జరుగుతుందో అనే సస్పెన్స్ ప్రస్తుతం కొనసాగుతూ ఉంది.